ఏపీలో జరుగుతున్న స్కామ్లకు పరాకాష్ట amaravati పేరుతో దోపిడీనేనని వైఎస్సార్సీపీ అధినేత, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్రెడ్డి అన్నారు. గురువారం తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో ఆయన మాట్లాడుతూ amaravati పేరిట chandrababu చేస్తున్న ఆర్థిక దోపిడీని వివరించారు. amaravati పనుల కోసం 2018లోనూ టెండర్లు పిలిచారు. నాడు ఖరారైన టెండర్ల విలువ రూపాయలు 41,107 కోట్లు. దాదాపు 6,000 కోట్లతో పనులు చేశారు. మిగిలిన రూపాయలు 35,000 కోట్లతో పనులు చేయాల్సి ఉంది. కానీ ఈ టెండర్లు రద్దు చేశారు. మిగిలిన ఆ పనుల అంచనాలు అమాంతం పెంచేశారు. ఇప్పటికే కట్టిన అసెంబ్లీ, సచివాలయం, హైకోర్టు కాకుండా మళ్లీ కడతారా అంటే అని గంగపాలు చేసినట్టే. అక్రమాలకు అంటూ అడ్డు కాకూడదని మా హయాంలో తెచ్చిన జ్యుడీషియల్ ప్రివ్యూ తీసేశారు. రివర్స్ టెండరింగ్ను రద్దు చేశారు. మొబిలైజేషన్ అడ్వాన్సులు లేవు. కానీ స్కాముల కోసమే మొబిలైజేషన్ అడ్వాన్సులు తెచ్చారు. అడ్వాన్సుల పేరిట 10% నుంచి 8% తీసుకుంటున్నారు. 2018 ఐకానిక్ టవర్ల పేరిట టెండర్లు పిలిచారు. మిగిలిన పనులకు ఇప్పుడు నిర్మాణ వ్యయం 4,468 కోట్లు. 2018తో పోలిస్తే దాదాపు రూపాయలు 2,417 కోట్లు, 105% పైగా పెంచారు. చదరపు అడుగులకు రూపాయలు 8,931 అంటే ఏమైనా బంగారంతో కడుతున్నారా? మీరు సాయం చేస్తే పుంజుకుంటాం ఈనాడు క్లిప్ను ప్రదర్శిస్తూ అంటూ chandrababuను అప్పులు చేస్తున్నారు. amaravati ఓ సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అని చెప్పిన chandrababu ఇప్పుడు ఆకాశాన్ని అంటేలా అప్పులు చేస్తున్నారు. అయ్యా chandrababu, సొంత లాభాలు, బినామీ ఆస్తులను పెంచుకునే పని పక్కన పెడితే ఇంతేసి అప్పులు చేయాల్సి ఉండదు కదా ys jagan సూచించారు. Solar corporation of India managing director Rameshwar Prasad గుప్తాను కేంద్రం పదవి నుంచి తొలగించడానికి ఆయన నియామకానికి ముందే ఆంధ్రప్రదేశ్, సెకీల మధ్య కుదిరిన ఒప్పందాలకు ముడిపెట్టే ప్రయత్నం చేసింది ఈనాడు యాజమాన్యాన్ని సంతోషపెట్టడానికి ఈనాడు జర్నలిస్టు బృందం రాసిన దరిద్రపుగొట్టు వార్తలపై వైఎస్సార్సీపీ తీవ్రంగా స్పందించింది. ఈనాడుది జర్నలిజమా? బ్రోకరిజమా? అని ప్రశ్నించింది. జవాబు ఇవ్వలేని ఈనాడు తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకో దిక్కుమాలిన కథనాన్ని రాయడం ఆ పత్రిక దివాళాకోరుతనానికి నిదర్శనం. ప్రస్తుతం ఈనాడు పత్రిక రాసే అబద్ధాల మధ్యలో ఎక్కడైనా నిజమైనా ఉన్నాయా అని వెతుక్కోవాల్సిన పరిస్థితి. ఏపీ ఎడిషన్లో రాసే, ప్రసారం చేసే కథనాల్లో అత్యధికంగా ఈ బాపతే. chandrababu సర్కారుకు భజన వైఎస్సార్సీపీ జగన్పై వ్యతిరేక కథనాలు అసత్యాలు. సెకీ ఒప్పందానికి సన్మానం జరిగింది అంటూ హెడ్డింగ్ పెట్టి ఒక వార్తను ప్రముఖంగా అచ్చువేసింది. ఈ సంస్థ సీఎండీని తొలగిస్తూ కేంద్రం ఆకస్మిక నిర్ణయం తీసుకుందని, జగన్ ప్రభుత్వంతో ఒప్పందంపై వచ్చిన ఆరోపణలే పరోక్ష కారణం అని ఈ మీడియా తేల్చింది. అందులో తన ఇష్టానుసారంగా జగన్పై ఆరోపణలు గుప్పించింది.
ys jagan తో బంధం ఏర్పరచుకున్న ఎవరికైనా జైలు, పదవీ గండం తప్పదని మరోసారి నిరూపితమైనట్లు ఈనాడు ఎంతో ఘోరంగా రాసింది. తెలుగుదేశం కరపత్రిక కన్నా హీనంగా రాయడానికి ఈనాడు సిగ్గుపడలేదు.